అయ్యో భలేగున్నాయి గురు.
అమ్మో భలేగున్నాయి. చూసారు కదా, ఇక్కడైతే చాలా పెద్దగా ఉంది. ఇదైతే తీసుకుందాం, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. ఎంత నల్లగా ఉన్నాయంటే అంత నల్లగా అయితే ఉన్నాయి ఇవి.
ఫ్రెండ్స్ మేము ఎంత ఎత్తులో ఉన్నామనేది మీకు ఇప్పుడు చూపిస్తాం చూడండి. మా ఊరేమంచి అక్కడ ఉంది.
ఇక్కడ మాత్రం భలే పండునే రాజు, ఏం పండడం పండే రాజు ఇది. రాజు లక్ష్మీద్రా
ఇది బా వెనకాల ఉంది, వెంట వస్తుంది.
మొత్తం ఇలా తీసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతోని మేము ముందుకు రావడం జరిగింది. ఈరోజు మేము కొండ ఈతపళ్ళు తీసుకుందామని అడవికైతే వచ్చాము. ఈ వేసవి కాలంలోనే మా గిరిజన ప్రాంత అడవుల్లో ఇవైతే పుష్కలంగా దొరుకుతూ ఉంటాయి. మీలో కూడా చాలామంది ఇష్టపడతారు, అట్లానే బాగా తింటారు కూడాను. మీలో ఎవరైతే ఇష్టపడతారో కామెంట్ చేయండి. అట్లానే ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. మనం గత సంవత్సరం కూడా వీడియో అయితే చేసాము, కానీ ఈ సంవత్సరం కూడా మనల్ని చాలామంది అడుగుతున్నారు ఈ వీడియో చూపించమని. సో ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ కూడా మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం మన Araku Tribal Culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము వెళ్ళి కొండ ప్రాంతాల్లో దొరికే ఈ యొక్క చిట్టి ఈత పళ్ళు తీసుకొని మంచిగా ఒక నీడ ప్రాంతాల్లో కూర్చొని తిందాము. అదంతా కూడా మీకు చూపిస్తాం, ఇదంతా కూడా మీకు నచ్చుతుంది కూడాను. సరేనా? ఇప్పుడైతే మనము స్టార్ట్ అవుదాం, కొండపైకి అయితే ఎక్కుదాం.
ఫ్రెండ్స్ ఇక్కడ నుంచే ఈత చెట్లు అయితే స్టార్ట్ అయ్యాయి, కానీ మాకు ఎక్కడ కూడా పళ్ళు అయితే కనిపించట్లేదు. రెండు ముందుకు వెళ్దాము.
ఈ పక్క నుంచి చూస్తున్నావు రాజు, ఈ పురుగులు ఎలా సౌండ్ చేస్తున్నాయో.
ప్రతి సంవత్సరం మనం అడవికి వస్తే ఇదే బాధ.
వేసవిలో ఇలానే ఉంటుంది.
అవును, చాలా గట్టిగా అరుస్తుంటాయి.
ఈ పురుగుల సౌండ్ అనేది వినిపిస్తూనే ఉంటుంది, చాలా గట్టిగా వినిపిస్తుంటాయి.
ఇలాంటి దగ్గర తేనెలు ఉంటాయి బా.
ఉందా?
లేదు ఉంటే ఒకవేళ ఈగలు ఉంటాయి కదా, బయటకు వస్తుంటాయి.
మన జాగ్రత్త చూసుకుని వెళ్దాం, ఒకవేళ దొరికితే మాత్రం తీసుకుందాం తేనె.
అవునవును, ఎక్కడైనా ఉండే ఉంటుంది, చూసుకొని వెళ్ళాలి.
తేనె అయితే ఈ సీజన్ నుంచి స్టార్ట్ అవుతుంది మా కొండ ప్రాంతాల్లో. ఎందుకంటే మామిడి పళ్ళు పడుతూ ఉంటాయి కదా, ఆ సమయంలోని మంచిగా ఈ పళ్ళు అయితే దొరుకుతుంటాయి అనమాట. పళ్ళు అంటున్నారు, సారీ, తేనె అయితే దొరుకుతుంటుంది.
అది కొన్ని పళ్ళు అంటే అక్కడ పళ్ళు ఉన్నాయి చూపించదు.
అవునరా, అక్కడ మంచిగా పళ్ళు అయితే కనిపిస్తున్నాయి. పద పద రండి, మీకు చూపిస్తాము.
వెళ్దామా?
ఈ అడవుల్లోని దొరికే ఇది ఒక వింత రకమైన పళ్ళు అనమాట, పిండి పళ్ళు.
అయ్యో భలేగున్నాయి గురు.
అమ్మో భలేగున్నాయి చూడండి. ఇదిగో ఇవైతే పిండి పళ్ళు. మేమైతే వీటిని కంటా కొల్లి అని పిలుస్తాం మౌర్య భాషలోనే.
తింటున్నాను నేను, నీకు ఇవ్వను. తీయగానే నోట్లో పెట్టగానే కరిగిపోతున్నాయి.
అమ్మా
నోట్లో పెట్టగానే కరిగిపోతున్నాయి బా, అంత బాగా పండున్నాయి.
ఇదిగో చూడండి, చాలా మంచిగా కనిపిస్తుంటాయి. ఈ వేసవిలోని జర్రి పళ్ళు, అదే మనం మొర్రి పళ్ళు అంటాం కదా అవి, తర్వాత ఇవి పిండి పళ్ళు, తర్వాత ఈత పళ్ళు, అనేక రకాల పళ్ళు అయితే దొరుకుతుంటాయి.
ముందు తిను, ఏ
చాలా బాగుంది. ఒకవైపు ఏమో ఆ వేడి, ఒకవైపు ఏమో ఈ పళ్ళు.
గట్టిగా తగులుతుంది, ఇంకా మామూలుగా లేదు ఇది. ఫ్రెండ్స్ మీ ప్రాంతంలో ఏ విధంగా ఎండలు కాస్తున్నాయో కామెంట్ చేయండి వీడియోలు, సరేనా? ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు పండని ఈతకాయలు అయితే మీకు చూపిస్తాం. ఇది ఇక్కడైతే ఉన్నాయి, మీకు తర్వాత మీకు చూపిస్తాం పండినవి కూడాను.
చూపించు బా. చూసారు కదా ఏ విధంగా కనిపిస్తున్నాయో, మంచిగా వృత్తులు వృత్తుల్లో ఉన్నాయి ఇవి గెల్లలన్నమాట.
ఏదో ఖర్జూరపు గెలలు ఉంటాయి కదా రాజు, అలా కనిపిస్తున్నాయి.
అవును బా,
మన వీడియోస్లో చూస్తుంటాం కదా యూట్యూబ్లో. ఖర్జూర పండ్లు కూడా మీకు తెలిసిందే కదా, ఈ జాతికి చెందినవి. అంటే ఇట్లాంటి ఈత ఈ చెట్లకు సంబంధించినవి ఇవి కూడా అట్లానే కనిపిస్తుంటాయి, గుత్తులు గుత్తులుగా కనిపిస్తుంటాయి అన్నమాట. ఈడట తినేస్తున్నాడు,
చాలా కసకసగా ఉంటాయి కదా.
అట్లానే ఉంటాయి మరి పండనివి.
ఈరోజు అయితే మీకు మంచిగా పండిన పళ్ళునైతే మీకు చూపిస్తాము. కొద్ది ముందుకెళ్దాం, పైకి దొరుకుతాయి అవి.
ఫ్రెండ్స్ మేమైతే పళ్ళ కోసం అయితే వెతుకుతున్నాము. కొన్ని అయితే కనిపిస్తున్నాయి, కాకుంటే ఒక చెట్లో నుంచి ఒకటి రెండు పళ్ళు మాత్రమే ఉన్నాయన్నమాట. పూర్తిగా పండిన పళ్ళ కోసం అయితే మేము వెతుకుతున్నాం, అవి అయితే కనిపించట్లేదు. కనిపించిన తర్వాత అవి అయితే చూపిస్తాం మీకు. ఈ ఎండకి అలసిపోతున్నాం, ఎండ అయితే మామూలుగా అయితే లేదు, చాలా గట్టిగా ఉంటుంది.
బాగా బా గట్టిగా
చుట్టూరంతా కూడా పెద్ద అడవి అయితే ఉంటుంది. మనము మన ఊరు నుంచి చాలా ఎత్తుగా అయితే వచ్చాం. మనం క్యాంపింగ్ పెడతాం కదా, ట్రీ హౌస్ పెట్టుకున్నాం, ఆ కొండపైన ఉన్నాం ప్రస్తుతం అయితే. చుట్టూరంతా కూడా ఈ చెట్లు, తర్వాత ఈ చెట్టీత మొక్కలు అయితే కనిపిస్తుంటాయి మనకు. చూడండి ఇదిగో ఇదంతా కూడా. ఈ ఎండ వల్ల కొంతసేపు నడిచినా కూడా బాగా అలసిపోతున్నాము. మేము తీసుకొచ్చిన వాటర్ అయితే ఖాళీ అయిపోతుంది. ఈ దాహం అయితే మాత్రం అస్సలు తీరట్లేదు.
చా
మనము ఈ కొండపైన ఉన్న కూడా వేడి మాత్రం గట్టిగానే ఉంటుంది.
చెట్లు నీడు ఉన్నాయి కానీ బా అసలు ఆనట్లేదు అది కూడా.
అవును, ఆనట్లేదు.
అమ్మ పైకి వెళ్దాం కొద్దిగా, ఇంకా పైకి వెళ్తే మనకి ఏమైనా పళ్ళు కనిపిస్తాయేమో.
అబ్బా, మేము నడిచిందంతా కూడా మీకు చిన్నగా చూపిద్దాం అనుకుంటున్నాం. కాకుంటే ఫోన్ తీసి బయట ఒక రెండు మూడు నిమిషాలు వీడియో షూట్ చేస్తే చాలు, మొబైల్ అనేది హీట్ అయిపోయి కెమెరా అనేది ఆగిపోతుంది అనమాట, బాగా హీట్ అయిపోయి.
అది
సో ఇది ఈ ఎండాకాలంలో ఇట్లాంటి కష్టాలు అయితే ఉంటాయి మరి ఇట్లాంటి అడవి ప్రాంతాల్లో, తప్పదు. ఫ్రెండ్స్ ఈ వేసవికాలంలోనే దొరికే ఉసిరికాయలు అయితే చాలా బాగుంటాయి, అస్సలు వగరైతే ఉండవు. ఇక్కడైతే ఒక ఉసిరికాయ అయితే మాకు కనిపిస్తుంది. దారాజు పెద్దగా ఉంది ఇది,
మంచిగా ఉంది బా.
చూసారు కదా, ఇక్కడైతే చాలా పెద్దగా ఉంది. ఇదైతే తీసుకుందాం, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది.
నా నోట్లో జువ్వు ఉంది.
లేదు చాలా బాగుంది, జాంకాయలాగా మంచిగా ఉంది. తింటూ పెట్టరా,
తినుగు నాకు దొరుకుతుంది ఇంకెక్కడ ఒక దగ్గర.
పదండి.
ఫ్రెండ్స్ మేమైతే చాలాసేపు నుండి నడుస్తున్నాము, మామూలుగా లేదు. కొద్దిగా ముందుకెళ్తే మన పళ్ళు ఏమైనా కనిపిస్తాయేమో చూడాలి ఒకసారి. ఆబా ఆబా ఇలా మాట్లాడమో లేదు మనకు ఊరటాన్ని ఇచ్చేయనమాట.
అవునరా రే పళ్ళు ఉన్నాయి అక్కడ, ఊరటనిచ్చే విషయం ఇది.
అవునవును,
ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి ఎంత నల్లగా ఉన్నాయంటే అంత నల్లగా అయితే ఉన్నాయి ఇవి. ఇక్కడైతే మంచిగా పండిపోయినాయి ఇవైతే పళ్ళు.
మసి బొగ్గులా ఉన్నాయి ఇవి.
ఇవైతే కొన్ని తీసుకుందాం, తీసుకున్న తర్వాత మనమైతే తిందాం.
బా ఇక్కడ కాదు బా, అది అక్కడ చూడు ఒకసారి ఆ చివారన
అవునరా అక్కడ కూడా చాలా బాగున్నాయి, ఉండేవి కొన్ని తీసుకుందాం.
రా ఒకసారి వెళ్దాం. ఇది తీసుకోవాలి ఇప్పుడు.
ఉండనా కర్రీగా ఉన్నాయి కానీ వీటి టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి బా.
తీయగున్నాయిరా.
అవును బా, తీయగున్నాయి.
ఇదిగో చూడండి ఏ విధంగా ఉందో.
ఇదిగో
లోపలైతే మాత్రం మంచిగా ఖర్జూరంలానే లోపల తీయగా ఉంది అనమాట ఇది.
డ్రై Fruits లాగా ఉన్నాయి బా, ఎండిపోయినాయి తింటుంటే.
అవునా? ఇవ్వురా.
తీసుకో, ఇవి బామర్దికి ఇచ్చేద్దాం.
అది తీసుకో.
ఫ్రెండ్స్ ఏమైతే ఆ కింద నుండి వచ్చిన చాలా దూరం నుండి ఇప్పుడైతే మనము అల్ల పైన మీకు చివార్లు కనిపిస్తుండొచ్చు, ఆ కొండ దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది అనమాట.
ఇది ఉండేది ఒక కిలోమీటర్ అయినప్పటికీ చాలా దూరం అయితే మనము ఈ కొండ ప్రాంతాల నుంచి ఈ రాళ్ళు అన్నీ దాటుకుంటూ ఆ కొండ చివరికి అయితే మనం వెళ్ళాల్సి అయితే ఉంటుంది.
అప్పుడే మనం గెలిచినట్టు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మా కర్రీలక్ష్మి. కర్రీలక్ష్మి ఇటు,
ఏ మీ బావ పిలుస్తున్నాడా చూడు ఒకసారి,
దీని పేరే కర్రీలక్ష్మి, ఈడేమో జానిగాడు అనమాట.
వాళ్ళ ఆయన
ఇదిగో చుట్టూరు కూడా తిరుగుతుంది ఇది. మొన్న అయితే మిస్ అయిపోయింది కదరా ఇది.
రాలేదు.
మంచిగా డుమ్ములు పెట్టాం వీడికైతే, మామూలు తినలేదు ఈడు దారి నుంచి మధ్యలో.
అమ్మో మామూలుగా తినలేదు వీడు. కొంతవరకు వచ్చి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఎవరికి కనిపించలేదు. ఈడ మంచి మధ్య దారికి వచ్చాడు, కాడ్రా అని చూస్తున్నాడు వెనక్కి తిరిగి. ఈడు వచ్చాడు
ఈడు ఏట్రా ఈడు సౌండ్
ఏమో గురు,
కాదు, ఎంత దాహం వేసినంత మాత్రాన ఎంత చెమట వచ్చినంత మాత్రాన ఏట్రా ఇది?
ఆడ కష్టం అలా ఉంది అక్కడ.
ఏదిరా నీ నోరు చూపించు.
ఆ చైనా పైకి చూపించు, పైకి చూపించరా, పైకి చూపించలాగా, ఇంకోసారి ఇంకోసారి. అది
బ్రష్ ఏం చేస్తున్నట్లేదు రేడు.
ఏమో గురు,
బ్రష్ చేయించాలా తండ్రి అని దేనుకున్నారు నువ్వు?
అటు తిరిగి ఇటు తిరిగి నా మీద తోసే చూడు. ఇప్పుడు ఇది హైలైట్ అన్నమాట అక్కడ.
ఫ్రెండ్స్ మా ముందరైతే పళ్ళు అయితే మాత్రం మామూలుగా లేవు, మంచిగా పండు ఉన్నాయి. ఇవైతే తీసుకుందాం రండి. ఇంకా పైకి అయితే ఇంకా చాలా ఉంటాయేమో రాజు పైకి వెళ్తే.
ఉంటాయి బా, ఇంకా పైకి వెళ్ళాలి కానీ ఇంకా మనం తీసుకోలేమేమో, చాలానే ఉంటాయి.
అవును, ఇది చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ గెల్లోను కూడా అట్లానే మంచిగా పండు ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా మంచిగా పండు ఉన్నాయి. కొన్ని అయితే ఇంకా పండడానికి రెడీగా ఉన్నాయి అన్నమాట.
అమ్మ మంచి ఏంటి నూనె నూనెలో ఉంది బా.
మంచిగా జిగటగా ఉంది. మనము షుగర్ సిరప్ని చేతిలో పెట్టుకున్నప్పుడు కాసేపు పోయిన తర్వాత డ్రై అయిన తర్వాత కొద్దిగా జిగటగా మారుద్ది కదా, అట్లనే ఇది కూడా.
అవును అలాగుంది.
ఎందుకంటే దీంట్లో స్వీట్నెస్ ఉంటుంది కదా రాజు, సో అందువల్లనేమో అట్లా అనిపిస్తుంది.
అవును బా, అందుకనే భలే బాగా పండిపోయి ఉన్నాయి కదా బా.
రాలిపోతున్నాయి రా కొన్ని. అవును, కొన్ని పడిపోతున్నాయి కిందకి.
కొద్ది కొద్దిగా ఇలా కత్తపడం లేట్ ఇంకా లారిపోతున్నాయి.
ఓ ఓ ఇది ఇట్రా చేతిలో తక్కువ కిందనే ఎక్కువ అయిపోతున్నాయి.
జాగ్రత్త.
అక్కడ చూడండి ఆ కొండలు చాలా బాగున్నాయి. అక్కడైతే కాస్త నీడైతే వచ్చింది కొండపైన, ఆ కిందన మళ్ళీ లేదు నీడైతే, క్లియర్గా కనిపిస్తుంది ఇదంతా కూడా.
బాగుంది,
ఈ పళ్ళు కోస్తున్నాం తినేస్తున్నాము, దీంట్లోనే షుగర్ ఇట్లా కంటెంట్ ఉండడం వల్ల బాగా దాహం వేస్తుంది ఇవి తింటుంటే, ఈ స్వీట్నెస్ వల్ల.
మామూలుగా లేదు బా.
ఇది ఇక్కడ కూడా చాలా మంచిగా పండున్నాయి. రారాజు ఇక్కడైతే భలేగున్నాయి.
ఎలకలు తినేసి ఉన్నాయి బా, చూసావా శివార్లు మొత్తం కట్ చేసి ఉన్నాయి.
అవును, ఇది చూసారుగా ఎలా పండున్నాయో, చాలా మంచిగా పండున్నాయి ఇవైతే.
భలేగా ఉన్నాయి అవి. అది ఇగో పైన కూడా ఉన్నాయి బా.
పైన కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాం. ఇవైతే మనం తీసుకుందాం, ఇక్కడ పెడదాం. అయితే
ఎన్ని తీసుకుంటే లాభం ఏంటి బా చెప్పు, ఇలా తీసుకుంటే అలా తినేస్తున్నాము.
తినేస్తున్నాము, దాహం వేస్తుంది ఒకవైపు, వాటర్ అయిపోతుంది,
అక్కడ మనం తయారు చేసిన ప్లేట్ ఏమో నిండట్లేదు,
నిండట్లేదు.
మొత్తం తినేస్తున్నాం మనమే.
ఇప్పుడైతే మామూలుగానే ఉన్నాయి రాజు, కానీ మనము తీసుకున్నప్పుడైతే ముందు మనం వీడియో చేసాం కదా, భయంకరంగా పండు ఉండే రాజు.
అవును, గత సంవత్సరము బా
అబ్బా, ఏ చెట్టుకు చూసినా కూడా ఇంకా పల్లె మంచి మామూలుగా లేవు.
ఏది తీసుకుంటే ఏది వదిలేస్తావు కదా.
ఫ్రెండ్స్, అక్కడ మా జానిగడ అయితే నిల్చొని మాకైతే చూస్తున్నాడు, ఏదో ఈ అడవికి రారాజు అన్నట్టుగా. రే జానీ,
ఇటు హాయ్ చెప్పు,
అదే తోకోపురా హాయ్ చెప్పు,
హలో.
తోకోపే.
ఆడు ఇప్పుడు రండ్రా మీరేంట్రా అక్కడ నిలబడి అంటున్నాడు.
ఇది కరిలక్ష్మి వెళ్ళిపోతుంది ఏరా, ఇది అక్కడికి వెళ్ళిపోతుంది. వెళ్ళు కరిలక్ష్మి, వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో, అలాగే తిన్న వెళ్ళిపో, అక్కడ నిలబడి నువ్వు కూడా వెళ్ళు, ఫాస్ట్ వెళ్ళు, ఫాస్ట్ వెళ్ళు మీ బావ దగ్గర.
ఏమో మరి. హలో బావా బాగున్నావా నువ్వు, వెళ్ళు. అది గుడ్, బెస్ట్ కపుల్స్.
వెరీ గుడ్. ఇదిరా, మీరు ఎప్పుడు కూడా ఇట్లానే పచ్చగా ఇట్లానే చల్లగా ఉండాలి మీరు.
ఫ్రెండ్స్, మేము ఎంత ఎత్తులో ఉన్నామనేది మీకు ఇప్పుడు చూపిస్తాం చూడండి. మా ఊరే మంచి అక్కడ ఉంది, చాలా హైట్లో అయితే ఉన్నాం మేము. చూస్తున్నారు కదా, మా ఊరు అయితే కనిపిస్తుండొచ్చు మీకు అక్కడ.
వెనకాల కొండలు కూడా చాలా మంచిగా కనిపిస్తున్నాయి రాజు.
అవును బా, ఈరోజు కొద్దిగా ఏంటి మబ్బులా కమ్మేసింది, కానీ నిన్నైతే బాగుండే కొండలు కూడాను.
అవునవును, కొండలన్నీ కూడా చాలా చక్కగా మంచిగా కనిపిస్తున్నాయి,
గాలి కూడా చూసి చల్లగా తగులుతుంది ఇప్పుడు.
చల్లగా తగులుతుంది. మనం ఎత్తులో వచ్చాం కదా, అందువల్లన
దానివల్ల ఏంటంటే పైనుంచి ఇప్పుడిప్పుడే కొద్దిగా మబ్బు కమ్మేసింది అక్కడ.
మబ్బు వచ్చింది. మబ్బు రావడం వల్ల ఈ హీట్ అనేది కొద్దిగా తగ్గింది.
అవును,
ఏటి రాజు, మన దొన్నె నిండుద్దా ఈరోజు?
నిండుతుంది బా, ఎప్పుడంటే మనం తినడం ఆపినప్పుడు అది నిండుతుంది.
రాజు ఉన్నాయా కిందన?
బాగుండే బా,
ఇక్కడ చూడు రాజు, భలేగున్నాయి. ఇదిగో లేదు, ఇక్కడ ఒకే చెట్టు పైన మూడు నాలుగు ఉన్నాయి ఇక్కడ ఈ గెలలు.
అది మంచిగా కాపలు కాస్తున్నాం అన్నమాట. ఆహా, వామ్మో భలేగున్నాయి బా.
మామూలుగా అయితే లేవు, చాలా చక్కగా ఉన్నాయి రాజు.
అమ్మా ఇదే
ఎన్ని తీసుకున్నారు? వావ్, నిండిపోయింది రాజు.
నిండిపోయింది బా, మన దాన్ని నిండిపోయింది. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోవచ్చు.
ఇక్కడ మాత్రం భలే పండున్నాయి రాజు. ఏం పండడం పండే రాజు ఇది, ఒక్కడు కూడా ఖాళీ లేదు, అన్ని కాయలు కూడా పండిపోయాయి. ఓ రాలిపోతున్నాయి రా,
చూడు, ఇది పైనుంచి పడిపోయి ఎలా గుచ్చుకుంది అక్కడ.
గుచ్చుకుని పోయింది ఇక్కడ.
ఏం గురు,
నిజంగానే వీటి టేస్ట్ ఇంకా చాలా బాగుంది.
నేను తిన్నాను కదా, చాలా బాగున్నాయి
మనం ఇప్పటి వరకు తీసుకున్న పళ్ళ కంటే బాగుంది ఇది.
అమ్మా.
తీసి ఎక్కడ రా పెడదాం, ఇలా తీసి ఇలా పెట్టేద్దాం, మొత్తం వచ్చేస్తాయి కదా.
ఉడిచే ఇంకా అలాగా.
మొత్తం ఒక్కొక్కటికి ఎంత తీస్తాం రా.
అవును, మొత్తం పండిపోయి ఉన్నాయి అక్కడ, ఏమి మరి పచ్చివి లేవు.
ఆహా, పచ్చివి లేవు, మొత్తం ఇలా తీసేద్దాం.
బా ఏమున్నాయి బా, చాలా బాగా పండిపోయి ఉన్నాయి బా.
కొన్ని అయితే పడిపోతున్నాయి.
అబ్బా బాబా నిజంగా.
వీటి టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు వరకు మనం తీసిన వాటిలో కొద్దిగా పెద్దగా ఉన్నాయి, పైగా టేస్ట్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. రాజు, లక్ష్మీద్రా
ఇది బా వెనకాల ఉంది, వెంట వస్తుంది.
వెనకాల ఉందా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఈ కొండలు అయితే మాత్రం చాలా మంచిగా కనిపిస్తాయి.
మా
మీకు ఇందాక చూపించాం కదా, ఆ కొండ ఎక్కాలి అని చెప్పాం కదా, అదే కొండ పైన మనము ప్రస్తుతం అయితే ఉన్నాము. వెనకాలైతే కొండలు అయితే కనిపిస్తుంటాయి, మన ఊరైతే కిందికి అయితే ఉంది.
బా
ఇదిగో చూడండి, చాలా చల్లగా అనిపిస్తుంది. ఇప్పుడే మబ్బు అయితే వచ్చింది మేముండే ఈ ప్రాంతంలోని.
బావా చల్లగా ఉంది బా ఇక్కడ.
ఇందాక వరకు ఎండ అయితే ఉండే కదా రాజు, అందువల్లే
అవును బావా, గట్టిగా ఎండ కాసింది. కానీ ఏదో రాబోతుంది ఇక్కడ ఏదో సృష్టి.
వర్షం లైట్గా చల్లటి గాలి తగులుతుంది,
అవును, చల్లటి గాలి తగులుతుంది, ఎక్కడెక్కడ నుంచో ఉరుములు శబ్దం అయితే వినిపిస్తుంది.
వినిపిస్తుంది.
ఫ్రెండ్స్ మొత్తం అన్ని తీసుకున్నాము ఈత పళ్ళు అయితే. మేమైతే ఇంటికి వెళ్ళిపోదాం అనేసి బయలుదేరాము. కాసేపు ఉంటే వర్షం వచ్చేలాగుంది, ఒకసారి చూపిస్తాం ఆగండి.
మబ్బులు ఉరుములు మాకైతే మంచిగా వినిపిస్తున్నాయి శబ్దాలు.
మామూలుగా లేదు. కూర్చో బాగా, మంచి నీడు ఉంది ఇక్కడ, చల్లగా ఉంది.
అబ్బా చల్లగా ఉంది రాజు. చుట్టూరంతా కూడా వేడిగా ఉంది, ఎండ కదా. ఇక్కడ మాత్రం చల్లగా ఉంది. చూడండి చాలానే తీసుకున్నాం, దగ్గర ఒక రెండో కిలోలు.
చూడండి ఎంత తీసుకున్నాము,
ఎవరు తింటారు ఇది?
రెండు కిలోలు ఎక్కువ ఉంటాయి గురు.
మీకు చూపిద్దామని ఈ విధంగా అయితే తీసుకున్నాము. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పిల్లలకి అయితే ఇచ్చేస్తాం. ఇది మన వాళ్ళు అయితే మంచిగా తింటారు. పిల్లలు ఎండకనేసి బయటికి అయితే రావట్లేదు, భయపడుతున్నారు. సో ఇది ఇప్పుడైతే కొన్ని తినేసి ఇంటికైతే వెళ్దాం. ఏటి రాజు మంచిగా నూనె పూసినట్టుగా జ్యూసి జ్యూసి కనిపిస్తున్నాయి ఇవి.
చాలా బాగున్నాయి బాబు.
ఇవి తింటుంటే నాకు ఇంకా దాహం ఎక్కువ అయిపోతుంది రాజు, ఈ స్వీట్నెస్ వల్ల.
అయినా తింటూనే ఉన్నాం, ఇంకా దాహము అని తెలియట్లేదు.
దాహం లేదు, ఏమీ లేదు. ఉసిరికాయలు కొన్ని తిన్నాము, తర్వాత కొన్ని జర్రి పళ్ళు తిన్నాము, తర్వాత ఇవి పిండి పళ్ళు మొదట్లో మనం తిన్నవే కదా.
పిండి పళ్ళు మళ్ళీ తిన్నాం కదా.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇన్నోటి పళ్ళు అయితే తీసుకున్నాము. ఇవన్నీ కూడా మీకు చూపిద్దాం అనేసి మన వాళ్ళు కూడా చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు, అడవిలో దొరికే ఈ కొండ ఈత పళ్ళు గురించి ఒక వీడియో చేసి చూపించండి అనేసి. అందుకోసమే ఈరోజు అయితే ఈ కొండ ఈత పళ్ళు మీ ముందుకైతే తీసుకొచ్చాం వీడియో ద్వారా. మీలో చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అలానే మంచిగా తినేవాళ్ళు కూడా ఉంటారు. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. దీంతో పాటుగానే మీ కామెంట్స్ ద్వారా కూడా మాకు కొన్ని విషయాలు అయితే తెలియజేయండి వీటి పట్ల, అంటే వీడియో పట్ల. త్వరలో మళ్ళీ మీ ముందుకైతే వస్తాము. Bye friends.
Friends ఇంటికైతే వస్తాము. మా పిల్లలు అయితే అక్కడ కూర్చున్నారు. అంతకంటే ముందుగా చిన్న రావణాన్ని కూడా వీడియోలో తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ అన్నయ్య కొద్దిగా బాగాలేదు, హెల్త్ బాగాలేదు, అందుకని ఇంట్లోనే ఉన్నాడు. కొన్ని పళ్ళు అయితే తెచ్చాము, తింటున్నారు.
చిన్నారా బాబు బాగాలేకపోయినా కూడా మంచిగా నవ్వుతున్నాడు రా.
అది ఎక్కడికి పోదు, ఇంకా అది అక్కడ ఉంటుంది. అది
అదే వాళ్ళు కామెంట్స్ పెడతారు ఇప్పుడు.
ఒక్కసారి బయటికి చూపించు బా, ఇక్కడ ఉన్న వాతావరణం ఏ విధంగా ఉంది ఒకసారి చూడండి.
చూడండి, ఒకవైపు ఏమో పెద్ద వర్షం పడుతుంది, ఒకవైపు ఏమో ఎండ కాస్తుంది, ఇక్కడేమో కోడి పిల్లలు వస్తాయి వర్షానికి భయపడిపోయి.
అదే
ఇదిగో సో ఇలా ఉంది గాలి చూడండి ఆ చెట్ల పై నుంచి.
గాలి అయితే మామూలుగా లేదు బా.
ఇదిగో చాలా ఉధృతంగా ఇట్లా వీస్తుంది అది.
ఒరే ఎవరెవరికి ఇవ్వాలరా, ఎవరెవరు తింటారు? మౌనంగా ఉన్నారు గురు, ఎవరు తీసుకోరేమో. తీసుకోరా, తినండి రా. ఎవరు నేను అలాగే ఇస్తాను రా.
ఒరే ఎవరికరా కొద్దిగా వచ్చి, ఒరే ఎవరికరా కొంచెం వచ్చింది.
ఇదిగో ఇందా, తీసుకోండి రా, తీసుకోండి ఇందా.
ఒరే చిన్న చిన్న పిల్లలు లేరు రాజు, ఆడపిల్లలు.
వాళ్ళు ఇంకా ఇంట్లో అంట్లు తోముతున్నట్టున్నారు బా.
అవునా? ఒరే నువ్వేంటి ఊస్తున్నావు?
ఇందిరా
ఒరే ఊయకుండానే తినేయాలరా మొత్తము.
ఒరే గింజలు మొత్తం తినేస్తారా, మేము అలాగే తింటాము జర్రిపళ్ళు మొర్రిపళ్ళు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఫైనల్ టచ్ అయితే ఇచ్చేద్దాము, తీసుకొని రా ఫైనల్గా. మీకు మాకు సంబంధం లేదనకంటే నెక్స్ట్ టైం ఉండవు మళ్ళీ. తీసుకోండి చక్కగా తినండి. అరే కింద పడుస్తున్నావురా, నేను కష్టపడి తీసుకొచ్చాను.
ఇదిగో మా చిన్నార బావ వాళ్ళ అబ్బాయికి ఇచ్చే
సరిపోతాయిరా
పొయ్యురా.
చాలా. మాట్లాడాలంటే అడుగురా కావాలంటే. ఇందా ఇది కూడా ఉంచుకో, స్టే ఇక్కడ వేసే. అదే ఇది ఫ్రెండ్స్ తీసుకొచ్చాను మొత్తం అని ఇస్తాము. సో మా ఊర్లో పిల్లలు అయితే ఈ విధంగా తింటున్నారు. ఒక పక్క వర్షం, ఇంకో పక్క గాలి, ఇంకో పక్క ఎండ కాస్తుంది ఈరోజు ఏంటో. మరి కొంతమంది పిల్లలు ఏమంచి ఈరోజు సోమవారం కదా సంతకైతే వెళ్ళిపోయారు పొంగడాలు పొంగడాలకి. స్కూల్ నుండి అందరు వచ్చిన్నారు కదా, చికెన్ పిట్ట కాయ బకె బస్తీలకు ఇట్లా కాయట ఇంతవరకు ఇట్లా గుట్ట కుటుంబ కరాసకి ఇట్లా గుట్ట కుటుంబ బాప ఇట్లా
సికోని పిట్ట తగ్గ సికోని పిట్ట కూయ బర్రే.
కువైపోకంగారు.